Complete indigenous టెక్నాలజీతో తయారైన రెండు శక్తివంతమైన యుద్ధ నౌకలు ఉదయగిరి, హిమగిరి ఫ్రిగేట్స్ భారత నౌకాదళంలో చేరాయి. ఈ రెండు యుద్ధ నౌకలను ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ కింద నిర్మించారు. పాత నౌకలను పక్కన పెట్టి అధునాతన టెక్నాలజీతో కొత్త వాటిని తయారు చేయడమే ఈ ప్రాజెక్టు ప్రత్యేకత. ఉదయగిరిని విశాఖపట్నంలో ఉన్న GRSE సంస్థ తయారు చేస్తే, హిమగిరిని ముంబైలో ఉన్న MDL సంస్థ నిర్మించింది. అంటే ఇవి పూర్తిగా మేడ్ ఇన్ ఇండియా ప్రాజెక్ట్స్ అన్నమాట. ఇక ఈ ఫ్రిగేట్స్ ప్రత్యేకత ఏంటంటే వీటిలో ఉన్న స్టెల్త్ టెక్నాలజీ. చాలా తక్కువ రేడియో ఫ్రీక్వెన్సీని విడుదల చేస్తూ శత్రువుల రాడార్లకు కనిపించకుండా సముద్రంలో కదలగలవివి. ఇక ఈ షిప్స్లో ఉన్న ఆయుధాల గురించి మాట్లాడుకుంటే బ్రహ్మోస్ లాంటి ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన క్రూయిజ్ మిసైల్స్, బరాక్ ఎయిట్ మిసైల్స్ వంటి సూపర్ సోనిక్ మిసైల్స్తో పాటు మోస్ట్ అడ్వాన్స్డ్ టోర్పిడోలని కూడా ఈ షిప్స్ నుంచి ప్రయోగించవచ్చు. ఈ షిప్లు భూమిపై కానీ, గాలిలో కానీ, లేదంటే సముద్రంలో కానీ ఎక్కడ ఉన్న టార్గెట్నైనా అత్యంత సులభంగా డెస్ట్రాయ్ చేయగలవు. అంతేకాదు, ఈ షిప్లపై రెండు హెలికాప్టర్లని ఒకేసారి పార్క్ చేయడానికి సరిపడా ప్లేస్ కూడా ఉంటుంది. ఇది నిఘా ఆపరేషన్లకి చాలా హెల్ప్ అవుతుంది. అంటే ఈ ఉదయగిరి, హిమగిరి ఫ్రిగేట్స్ ఇండియన్ నేవీ స్ట్రెంత్ని ఎన్నో రెట్లు పెంచడమే కాకుండా హిందూ మహాసముద్రంలో పెరుగుతున్న చైనా ఇన్ఫ్లుయెన్స్ని ధీటుగా ఎదుర్కోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఆరు మంగళవారం, అంటే ఈరోజే ఇండియన్ నేవీలోకి ఈ ఫ్రిగేట్స్ని కమిషన్ చేశారు. రక్షణ మంత్రి Rajnath Singh సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది.